Praise the lord అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ఒక ప్రశ్న అడుగుతాను. రేపేం సంభవిస్తుందో మీరు ఎవరైనా చెప్పగలరా? నాకు తెలిసి ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఏ క్షణాన ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎవరు ఎలా ఉంటామో కూడా మన ఎవరికీ తెలియదు కదా. సో రేపేం సంభవిస్తుంది అనగానే ఎవ్వరు ఎలాంటి గెస్ కూడా చేయలేం. నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. కొన్నేళ్ల క్రితం గ్రీసు దేశానికి ఆర్కియస్ అనే రాజు పాలించేవాడు. అతడు బహుస్వార్థపరుడు. ప్రజల అవసరములు, ఇబ్బందులను గూర్చి ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. ఎల్లప్పుడూ వినోదముగా గడుపుచు, బాగుగా తినుచు ఉండాలనేదే అతని స్వభావం. భవిష్యత్తును గురించి ఆలోచించుట అతని దృష్టిలో తెలివి తక్కువతనం. ప్రజలు అతనిని ద్వేషించేవారు. అతనిని హత్య చేయాలని కూడా అనుకున్నారు. ఈ కుట్ర విషయమే ఆర్కియాస్కు బొత్తిగా తెలీదు. దూరమున ఏథెన్స్ పట్టణంలో గల అతని మిత్రునికి ఈ కుట్ర విషయము తెలిసెను. వెంటనే రాజుకు సమాచారం తెలిపి ప్రమాదం నుండి తప్పించుకొనవలసిందిగా హెచ్చరించుటకై ఒక ఉత్తరం రాసి, రాజా, రేపు నిన్ను చంపుటకై ఒక పెద్ద కుట్ర పన్నియుండిరి, వెంటనే జాగ్రత్త వహించి తప్పించుకొనుము అని ప్రాధేయపడ్డాడు. అందులో కుట్ర నుండి తప్పించుకొనుటకు మార్గమును కూడా సూచించారు. వార్తాహారుడు ఆ లేఖను గాయకొని ఆర్కియాస్ వద్దకి పరిగెట్టాడు. ఆ సమయంలో ఆర్కియాస్ ఒక గొప్ప విందును ఏర్పాటు చేయించి స్నేహితులతో తిని త్రాగుచుండెను. వార్తాహారుడు చాలా దూరం నుండి వచ్చుట చూచి తన వద్దకు రాజు కందవలసిన అతి జరూరైన లేఖ చెప్పుట చేత అతడు రాజునొద్దకు ద్వారపాలకుల పర్మిషన్ తీసుకున్నాడు. అతడు రాజుకి దగ్గరికి పరిగెట్టి, నా ఏలినవాడా, ఈ లేఖ పంపిన మీ మిత్రుడు దీనిని వెంటనే చదవవలసిందిగా మనవి చేశాడు. దీనిలో ఒక గొప్ప ప్రమాదంను గూర్చి ఒక విషయం ఉందని చెప్పాడు. వెంటనే మత్తులో ఉన్న ఆర్కియాస్, నాకు ప్రమాదమా అని చెప్పి నవ్వి రేపు చూద్దాంలే అని పలికి తిరిగి విందు భోజనమందు నిమగ్నమయ్యాడు. పాపం ఆర్కియాస్ రేపు అనున్నది మరలా రాలేదు. ఎట్టి హెచ్చరిక లేకుండా హఠాత్తుగా కుట్రదారులు విందు జరుగుతున్నప్పుడే అందరూ అతని చుట్టుముట్టిరి. లోపల వినోదము విలాసము అతి జోరుగా జరుగుచుండెను. మత్తులో మునిగి తేలుతున్న ఆర్కియాస్ అతని స్నేహితులపై కోపోద్రేకుడై కుట్రదారులు ఒక్కుమ్మడిగా దూకి కత్తి చేత అతనిని హతమార్చిరి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా రేపటి గురించి చింత లేకుండా ఇహలోకంలో సుఖమే ముఖ్యమని భావించుకుంటున్నామా? బాగుగా సంపాదించి సంతోషంగా కాలం గడుపుటే ఈ జీవిత లక్ష్యం అనుకుంటున్నామా? మనసుకు నచ్చింది జరిగించి అందులోనే సంతోషం ఉంది అని అనుకుంటున్నారా? దైవభక్తి, ఆత్మరక్షణ, పాప క్షమాపణ అను అత్యవసర విషయాలను గూర్చి ఆలోచించుటకు ఇష్టం లేక వాటిని రేపు చూద్దాంలే అని ఆర్కియాస్ వలె అనుకుంటున్నారా? ఒక్క క్షణమాగండి. మీరు కూడా రేపు అనున్నది మరలా రాకపోవచ్చు. ఒకవేళ ఈరోజే నీ జీవిత యాత్ర ముగించినేమో అని ఎవరికి తెలుసు?
మన యాత్ర మన ఆత్మకు ఒక విరోధి కలడు, వాడే దేవుని విరోధి. సాతాను మనల్ని ఎట్లయినా మోసగించి మన ఆత్మను నరకమునకు పోవాలని చాలా ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని విషయంలో ఆలోచించనివ్వకుండా నిర్లక్ష్యంగా కలిగించి మన సందేశాలను నిర్లక్ష్యం చేయనట్లు వాడు చాలా ప్రయాసపడుతున్నాడు. అయితే మన ఆత్మ ప్రేమించే దేవుడు ఒకడున్నాడనే విషయం మర్చిపోవద్దు. పాపము వల్ల వచ్చు జీతం మరణం. దేవుని తీర్పు నీపై నిలిచి ఉన్నది. రాబో ఆ తీర్పును తప్పించుకున్నటకే ఒక ఉపాయము కూడా దేవుడు మనకి చూపిస్తున్నారు. రేపేం సంభవించునో మనకి తెలియదు. కనుక మనం నేడే మన పాపములు దేవుని ఎదుట ఒప్పుకొని మారు మనసు పొందాయి. మన పాపములు పరిహరించుటకే రక్తము చిందించి మరణించిన యేసు ప్రభువుని నేడే నమ్ముదాం. నేడైనను రేపైనను మనం చాలా సంతోషంగా లాభదాయకంగా ఉందామని అంటే మన జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అని యాకోబు 4వ అధ్యాయం 13-14 వచనాల్లో ఉన్నట్లు ఉంటుంది. నిజమే కదా? మన జీవం ఏ పాటిది? మనం ఇంతలో కనబడి అంతలో మాయమైపోతున్నాం. అసలు మన జీవితాల్లో what next అనేది తెలియకుండానే మన జీవితం ముగించబడుతుంది. ఇదిగో మిక్కిలి అనుకూలమైన సమయం ఇదే. ఇదే రక్షణ దినం. ప్రభువైన యేసునందు విశ్వసించుము, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ రక్షణ పొందుదురు. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. Amen. God bless you all.